అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఫోటో లైఫ్, రచన ఎస్వి సురేష్ గారు. స్రవంతికి ఉద్వేగంగా ఉంది. 3 ఏళ్లుగా తాను కోరుకుంటున్న సందర్భం ఇప్పుడు వచ్చినందుకు. తాను శిరీష కుటుంబాన్ని కలుసుకోబోతోంది. 4 రోజులు వారితో గడపబోతోంది. దీనికోసమే ప్రత్యేకంగా చెన్నై నుంచి హైదరాబాద్కి బయలుదేరి వెళ్తోంది. అందుకోసం భర్త శరత్ను ఎంతో బతిమాలి మరీ నచ్చ చెప్పుకోవాల్సి వచ్చింది. తాను తిరిగి వచ్చే వరకు ఆఫీస్కి సెలవు పెట్టి ఇద్దరు పిల్లల బాధ్యతలను శరత్ను చూసుకోమని అప్పగించింది. సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసి వెళుతూ ఉంటారు. కానీ ఒక్కసారి స్రవంతి తను హైదరాబాదులో తన ఫ్రెండ్ శిరీషతో 4 రోజులు గడిపేందుకు వెళ్తానంటే శరత్ కాస్త అయిష్టంగానే ఒప్పుకున్నాడు. స్రవంతి, శిరీష 10 ఏళ్ల క్రితం ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్, బాగా క్లోజ్గా ఉండేవారు. క్యాంపస్ సెలక్షన్స్లో ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి, పెళ్ళిళ్ళు అయ్యాయి. శరత్కి అప్పటికి చెన్నైలో ఉద్యోగం కావటంతో తాను కంపెనీలో రిక్వెస్ట్ పెట్టుకుని హైదరాబాద్ వదిలేసింది స్రవంతి. 2 ఏళ్ల వ్యవధిలో ఇద్దరు పిల్లలు పుట్టినా అమ్మా నాన్నలతో పాటు అత్తమామలు బాగా సపోర్ట్ చేయటంతో ఎలాగోలా తిప్పలపడి జాబ్ నిలబెట్టుకుంది. శిరీష మొదటిసారి తల్లైనప్పుడే ఉద్యోగం మానేసింది. తనకి మరో 2 ఏళ్లకి పాప పుట్టింది. ఇప్పుడు శిరీషది తనలాగే ఇద్దరు పిల్లల కుటుంబం. శిరీష భర్త మనోహర్ కంపెనీలు మారుతూ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. కానీ వాళ్ళది ఎంత అన్యోన్యమైన కుటుంబం అనుకుంది స్రవంతి. తరచూ శిరీష వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటుంది. వాటిని చూస్తున్నప్పుడు ఎంత వద్దనుకున్నా స్రవంతిలో రవ్వంత అసూయ కలుగుతూ ఉంటుంది. శిరీష తన పేరెంట్స్తో ఎలా ఉంటుందో మనోహర్ పేరెంట్స్తోనూ అంతే సన్నిహితంగా ఉంది. పిల్లలు ఆణిముత్యాల్లా ఉన్నారు. బాబుకు 5 ఏళ్ళైతే పాపకు 3 ఏళ్ళు. ఎంత చక్కటి ఫ్యామిలీ అనుకుంది స్రవంతి మరోసారి ఆ ఫోటోలను పరిశీలనగా చూస్తూ. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండగలు, ఫంక్షన్లకు శిరీష విధిగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పంపుతూ ఉంటుంది. వాటిని చూస్తుంటే మాత్రం స్రవంతిలో జలసీ వచ్చేస్తుంది. శిరీష ఫ్యామిలీని తన కుటుంబంతో స్రవంతి పోల్చుకుంటూ ఉండటమే ఇందుకు కారణం. తన ఫ్యామిలీలో ఏవో కష్టాలు ఉన్నాయని కాదు, కానీ ఆ క్లోజ్నెస్ ఏది, ఆ ఓపెన్నెస్ ఏది? తనకు రెండో కాన్పు సమయంలో జాబ్కి రిజైన్ చేస్తానంది స్రవంతి.
అందుకు శరత్తో పాటు అత్తామామలు ఒప్పుకోలేదు. తాను జాబుని, పిల్లల బాధ్యతలని సమర్థించుకోలేనంటే సమ్మతించలేదు. పనుల్లో తాము సాయం చేస్తామన్నారు. ఉద్యోగం మానేయటం తెలివి తక్కువ పని అన్నారు. దాంతో స్రవంతి అలాగే నెట్టుకొస్తోంది. కానీ శిరీష జాబ్ మానేసి పిల్లల్ని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తోంది. ఆ విషయాన్ని శిరీష పంపే ఫోటోలు, తన ఫేస్బుక్ పోస్టింగ్స్, తను పెట్టుకునే డీపీలే చెప్తూ ఉంటాయి అనుకుంది స్రవంతి. అందుకే 4 రోజులు శిరీష దగ్గర గడిపొస్తే మైండ్ ఫ్రెష్ అవుతుందని ఈ ప్రయాణం పెట్టుకుంది. ఇక కాలింగ్ బెల్ మోగ్గానే తలుపు తీసిన శిరీష చేతిలో సూట్ కేసుతో నిలబడ్డ స్రవంతిని చూసి నివ్వెరపోయింది. వెంటనే తేరుకుని, రా స్రవంతి, చెప్పా పెట్టకుండా వచ్చేసావే అంది. శిరీష ముఖంలో భావాలు గుర్తించిన స్రవంతి మనస్సు చివుక్కుమంది. కానీ దాన్ని కనిపించనీయకుండా, ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను కదా, ఏదో ఒకరోజు ఫోన్ కూడా చేయకుండా వచ్చేస్తానని అంది మొహాన నవ్వు పులుముకొని. లోపలికి వెళుతూనే కనిపించిన మనోహర్కి చెప్పింది శిరీష, నేను చెప్తూ ఉంటానే నా ఫ్రెండ్ స్రవంతి అని, చెన్నై నుంచి వచ్చింది, 4 రోజులుండి వెళదామని. విషయం విన్న మనోహర్ మొహం ప్రసన్నంగా లేకపోవటాన్ని గమనించింది స్రవంతి. నైస్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈలోపు శిరీష కొడుకు చైతు, కూతురు దివ్య వచ్చారు. తనను చూస్తూనే బెదురుగా పారిపోతూ ఉంటే స్రవంతి ఇద్దరినీ దగ్గరికి తీసుకోవాలని చూసింది కానీ వాళ్ళు రాలేదు. స్రవంతికి తన పిల్లలు గుర్తుకొచ్చారు. కొత్త వాళ్ళు ఎవరొచ్చినా నమస్తే పెట్టి కలిసిపోతారు. ముందు వాళ్ళు ఇలాగే ఉన్నా నెమ్మదిగా తను శరత్ అలవాటు చేశారు. స్రవంతి కాఫీ ఇచ్చి పిల్లలకు పాలిచ్చేందుకు ప్రయత్నించింది శిరీష. కానీ చైతు తాగనని మొరాయించాడు. వాడికొక్కటి తగిలిచ్చింది. దాంతో వాడొక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు. స్రవంతి వారించబోయింది. కానీ నీకు తెలియదే, వీడు రోజూ ఇంతే, 4 తగిలిస్తే గాని తాగడం అంది శిరీష. కొడుకు ఏడుపులకు బయటకొచ్చిన మనోహర్ ఏమిటి పొద్దున్నే గోల అని విసుక్కున్నాడు. గోల అని విసుక్కోకపోతే వాడికి కాస్త పాలు పట్టించకూడదు అంది శిరీష మరింత చిరాగ్గా. వీకెండ్లో 2 రోజులు ఎలాగూ నేనే పిల్లల్ని చూస్తున్నాను, వర్కింగ్ డే నాడు చూడమంటే ఎలా? మనోహర్ కసురుకుంటూ అన్నాడు. ఇలా వాళ్ళిద్దరూ తన ముందే వాదులాడుకుంటూ ఉంటే స్రవంతికి ఇబ్బందిగా అనిపించింది. అక్కడి నుంచి నెమ్మదిగా పక్క గదిలోకి వెళ్తుంటే, అయినా మీ గారాబం వల్లనే వాడు మొండిగా తయారవుతున్నాడు రెట్టించిన స్వరంతో శిరీష అనటం వెనక నుంచి వినిపించింది. స్రవంతి తనకిచ్చిన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చుంది. పిల్లల్ని చూసే విషయంలో ఎలాంటి పంతాలు పట్టింపులు ఉండకూడదు అన్నది తాను శరత్ మొదటి నుంచి అనుసరిస్తున్న విధానం. పైగా పిల్లల ముందు ఏ విషయంలోనూ వాదులు ఆడుకోకూడదు అన్నది పెద్దవాడు పుట్టినప్పుడే తీసుకున్న నిర్ణయం. శరత్ కూడా ఈ విషయంలో ఎప్పుడూ జవదాటలేదు. స్రవంతి, బ్రేక్ఫాస్ట్ చేద్దాంరా అన్న శిరీష పిలుపు విని బయటకు వస్తూ ఉంటే గోడపైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపించింది. శిరీష, మనోహర్, ఇద్దరు పిల్లలు చిద్విలాసంగా ఫోటోకు ఫోజులు ఇచ్చారు. ఈ ఫోటోనే శిరీష తనకు కొద్ది రోజుల కిందట వాట్సాప్లో షేర్ చేసినట్టుగా గుర్తు.
ఇక స్రవంతి శిరీష బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మనోహర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళని చూడగానే స్రవంతి గుర్తుపట్టింది. వీళ్లతో కలిసి ఉన్న చాలా ఫోటోలను శిరీష తనకు పంపింది. అత్తమామలతో శిరీష అన్యోన్యత ఆ ఫోటోల్లో చూసే తనకు వాళ్ళింటికి రావాలనిపించింది. అత్తమామలను చూడగానే శిరీష మొహం చిట్లించింది. రెండత్తయ్య, టిఫిన్ చేసే వచ్చారుగా అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా స్నానానికి వెళ్ళిపోయింది. ఆ పెద్దవాళ్ల ముఖాలు చూస్తే బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదని గుర్తించిన స్రవంతి మనస్సు బాధపడింది. తానే చొరవ తీసుకుని వాళ్ళిద్దరికీ కాఫీ బిస్కెట్లు ఇచ్చింది. అత్త మామలతో శిరీష అంటీ ముట్టనట్టుండటం స్రవంతికి ఆశ్చర్యం కలిగించింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక ప్రయాణ బడలికతో ఉన్న స్రవంతి కాసేపు నిద్రపోయింది. గంట తర్వాత గది బయట పెద్దగా అరుపులు వినిపిస్తుంటే స్రవంతి కంగారు పడుతూ లేచింది. మీరు రావటం వల్ల నేనేమి ఇబ్బంది పట్టం లేదు, కానీ పిల్లల్ని గారాబాలు చేయొద్దంటున్నాను. మీరు వెళ్ళాక వాళ్ళను ఒక దారికి తీసుకురావడానికి తల ప్రాణం తోక వస్తోంది, గట్టిగా రొప్పుతూ అంటోంది శిరీష. కోపంతో ఆమె కళ్ళు ఎర్రబడున్నాయి. అదేంటమ్మా, పిల్లలు తాత నానమ్మల దగ్గరికి రాకుండా ఉంటారా? మేం కాస్త ముద్దు చేయటం నిజం, దానికి గారాబం చేసి పిల్లల్ని చెడగొడుతున్నామంటే ఎలా? శాంతంగా అన్నారు శిరీష అత్తగారు సులోచన. నేను కావాలని అంటున్నట్టు మాట్లాడుతున్నారేంటి అంటూ శిరీష అత్తగారిపై కస్సున లేచింది. నేనేమీ అంటంలేదు శిరీష, పిల్లల్ని దగ్గరికి తీస్తే పాడైపోతారని అనుకోకూడదు చెప్పారు సులోచన తన మనసులోని భావాన్ని వివరిస్తూ. గారాబం చేయవద్దంటుంటే ఏదేదో చెప్తారేంటి? మీ సలహాలు సుద్దులు నాకు అవసరం లేదు. నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు వినాలి అంతే. రోషంతో మాట జారింది శిరీష. ఎందుకమ్మా అంత మాట? నీకు కష్టంగా ఉంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాం, ఏదో పిల్లలపై ఆపేక్షతో వచ్చాం అన్నారు అప్పటి వరకు మౌనంగా ఉన్న మామగారు. గొడవ కాస్త ముదిరిపోతుందని గమనించిన స్రవంతి అక్కడి నుంచి శిరీషను పక్కకు తీసుకెళ్ళింది. ఆ తర్వాత చాలాసేపటి వరకు ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలింది. పిల్లలు బిక్క చచ్చిపోయి కనిపించారు. స్రవంతికి అక్కడ ఉండటం అసౌకర్యంగా అనిపించింది. పెళ్ళై 10 ఏళ్లైనా ఇప్పటి వరకు తాను అత్తయ్యతో ఒక్కసారి కూడా గట్టిగా మాట్లాడలేదు. అలా అని భేదాభిప్రాయాలు అసలు లేవని కాదు. అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే తమిద్దరిలో ఎవరో ఒకరు మౌనం పాటిస్తారు. దాంతో కొద్దిసేపటికి మళ్ళీ మనస్పర్ధ సమసిపోతుంది. ఇక తను మామగారి ఎదుట కఠినంగా మాట్లాడిన సందర్భం ఒక్కటీ లేదు. అసలు తమ ఇల్లు శరత్తు వేసే జోకులతో ఎప్పుడూ సరదాగే ఉంటుంది తప్ప సీరియస్గా ఉండదు. స్రవంతి ఒక్కసారి తన ఫోన్ తీసి శిరీష చాట్స్లో వెతికి నెల కిందన పంపిన ఫోటోలు చూడసాగింది. శిరీష తన అత్త మామలతో కలిసి తీయించుకున్న ఫోటోలు 10 వరకు ఉన్నాయి. అన్నిటిలో శిరీష తన అత్తగారి భుజం పైన చేయి వేసో మెడ చుట్టూ చేయి వేసో సన్నిహితంగా ఉంది. ఆ ఫోటోల ఆధారంగానే అయితే శిరీషకు ఉత్తమ కోడలిగా, బెస్ట్ మదర్గా అవార్డులు ఇవ్వచ్చు. కానీ నిజ జీవితంలో, నిత్య జీవితంలో ఏం జరుగుతుందో స్రవంతి కళ్ళారా చూసింది.
శరత్ కానీ తన అత్త మామలు కానీ ఫోటోలకు ఎప్పుడూ ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు. ఏ పండగలప్పుడో తను అడిగితే ఒప్పుకున్నా ఒక్క కండిషన్ స్రవంతి, ఈ ఫోటోలు మన మధ్యనే ఉండాలి, సోషల్ మీడియాలో వాడకు అని శరత్ సున్నితంగా హెచ్చరించేవాడు. స్రవంతిలో అప్పటి వరకు ఉన్న భ్రమలు తొలగిపోయాయి. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించలేదు. ఏమిటి 4 రోజులుందామని వచ్చి అప్పుడే బట్టలు సర్దుకుంటున్నావు అడిగింది శిరీష. నీ ఫోటోల్లో నీ జీవితం మా ఇంట్లో చూద్దు గాని నాతో పాటు చెన్నై రా శిరీష, 4 రోజులుండి వెళదు గాని అంది స్రవంతి సూట్ కేస్ మూస్తూ. అదండి కథ. మనం దూరం నుంచి చూసేవన్నీ కూడా ఎండమావులే. ఎండమావులు కనపడతాయి కదండి, అక్కడ వాటర్ ఉందనుకుని పరిగెడతాం, కానీ ఏముంటుంది అక్కడ? ఏమీ ఉండదు, ఎడారి ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఆ అమ్మాయి వాళ్ళ జీవితం బాగుంది అనేది ఒకసారి చూడటానికి వెళ్ళింది, కానీ అక్కడ చూసినవన్నీ కూడా డిఫరెంట్ సిచ్యుయేషన్స్ చూసింది, ఆమె ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా. సో అప్పుడు చక్కగా ఇంటికి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకుంది. అవన్నీ మళ్ళీ మనం మనసుకి ఎక్కించుకున్నాం అనుకో, తర్వాత ఎక్కడైనా మనం కూడా వాడేసే అవకాశం కూడా ఉంటుంది కదా, ఎందుకు వచ్చింది మనకి? అందుకని చెప్పని ప్రశాంతంగా వెంటనే 4 రోజులు ఉందామని కూడా మద్రాస్ నుంచి హైదరాబాద్ వచ్చి కూడా ఎమ్మటే వెళ్ళిపోయిందనమాట. అదండి కథ. Thank you. ఎప్పుడూ దూరపు కొండలు నునుపుగానే కనపడతాయి, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తేనే కానీ మనకు తెలియదు వాటి కథ ఏమిటో. Thank you, thank you very much.